తిరుపతిలో స్విమ్స్ కార్మికులు వేతనాలు పెంచాలని, సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ స్విమ్స్ ఆసుపత్రి నుండి ప్రదర్శనగా బయలుదేరి టీటీడీ పాలనా భవనం వద్దకు చేరుకుని అక్కడ ధర్నా నిర్వహించారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. స్విమ్స్ కార్మికుల పరిష్కారం సమస్యల పరిష్కారం వెంటనే, స్విమ్స్ కార్మికుల పరిష్కారం వెంటనే, స్విమ్స్ కార్మికుల సమస్యల పరిష్కారం వెంటనే, స్విమ్స్ కార్మికుల పరిష్కారం వెంటనే, స్విమ్స్ కార్మికుల సమస్యల పరిష్కారం వెంటనే, స్విమ్స్ కార్మికుల పరిష్కారం వెంటనే, కార్మికుల ఐక్యత.
ఈ సందర్భంగా ధర్నానుద్దేశించి CITU జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి మాట్లాడుతూ స్విమ్స్ ఆసుపత్రి ఏర్పడినప్పటి నుంచి నేటి వరకు పనిచేస్తున్న కార్మికులకు వేతనాలు పెంచటం లేదని, సమస్యలు పరిష్కారం చేయటం లేదని చెప్పారు. ప్రభుత్వాలు మారుతున్నా, అధికారులు మారుతున్నా కార్మికుల జీవితాలు మాత్రం మారటం లేదన్నారు. గతంలో వార్డు బాయిలుగా పనిచేసిన వారి పేర్లను శానిటేషన్ కార్మికులుగా చేర్చటం దారుణమని విమర్శించారు. శానిటేషన్ కిందకు రావటంతో మిగతా వారితో పాటు జీతభత్యాలు, సౌకర్యాలు వారికి రావటం లేదన్నారు. అధికారులు చేసిన తప్పులను అధికారులే సరిదిద్దుకోవాలని హెచ్చరించారు. శానిటేషన్ పేరు తీసి వార్డు బాయ్స్గా మార్చాలని డిమాండ్ చేశారు. కార్మికులపై అలవి మాలిన భారం వేయటం సమర్థనీయం కాదని, నిర్దిష్టమైన పనిని కేటాయించాలని డిమాండ్ చేస్తూ.
సోదరీమణులు, స్విమ్స్ ఆసుపత్రిలో దశాబ్దాలుగా పనిచేస్తున్నటువంటి కార్మిక సోదరులకి, సోదరీమణులకి అందరికీ మన CITU తరఫున నేను ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరందరూ ఒక విజయాన్ని సాధించి ఇక్కడికి వచ్చారు. ఆ విజయం గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లే. మన వల్ల ఇబ్బంది కూడా తెలుసు. తప్పుడు వ్యవహారాలు మంచిది కాదు ఎక్కడైనా. ఈ రోజు ఇక్కడికి వచ్చి కూర్చునుంది మనమేదో స్విమ్స్ లో డైరెక్టర్కి వ్యతిరేకంగానో, లేదంటే ఇంకొకరికి వ్యతిరేకంగానో, లేదంటే అక్కడ ఉన్నటువంటి యాజమాన్యానికి వ్యతిరేకంగానో ఇక్కడికి వచ్చి కూర్చోలే. మన బాధలు చెప్పుకోవడానికి, మన కష్టాలు చెప్పుకోవడానికి. అయ్యా, తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలోకి వచ్చిన తర్వాత స్విమ్స్ కార్మికులకి కొన్ని ప్రయోజనాలు జరిగినాయి, సంతోషమే. అదే మాదిరి ఇంకొన్ని చిన్న చిన్న సౌకర్యాలన్నీ కల్పించారు, ఐడి కార్డు ఇట్లాంటివన్నీ ఇచ్చారు. కార్పొరేషన్ లో ఉండే వాళ్ళకి కొన్ని రకాల సౌకర్యాలు అయితే కాంట్రాక్టర్ దగ్గర పనిచేసే వాళ్ళకి ఏ రకమైనటువంటి సౌకర్యం కూడా లేదు. ఒకే చోట పనిచేసే కార్మికులు రెండు రకాల పద్ధతులు మంచిది కాదు. టీటీడీ పరిధిలో ఉన్నటువంటి స్విమ్స్ ఆసుపత్రిలో ఒకే పద్ధతిని తీసుకొని రావాలని చెప్పి ఈ ధర్నా కార్యక్రమాన్ని మనం పెట్టింది. ఇది డైరెక్టర్ ప్రయత్నం చేస్తే అవడంలే, ఎంఎస్ ప్రయత్నం చేస్తే అవడంలే. స్విమ్స్ యాజమాన్యం పలుమార్లు మేము అధికారుల దగ్గరికి వచ్చి మాట్లాడాం అని చెప్తున్నారు తప్ప పని జరగడంలే. అందుకని స్విమ్స్ ఆసుపత్రి దగ్గర ధర్నాలు పెట్టి ప్రయోజనం కనపడడం లేదు. ఈఓ ఆఫీస్ దగ్గరే ధర్నా పెడదామని చెప్పి ఈ రోజు మనం ఇక్కడికి వచ్చి ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. మన కోరికలు ఏంటంటే, అయ్యా గతంలో ఏ ప్రభుత్వం ఉన్నా ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నా ధరలు మాత్రం తగ్గడంలే. మన కుటుంబాల్లో ఈ రోజు జీవించాలనంటే బియ్యం ధరలు పెరిగిపోయినాయి, కూరగాయల ధరలు పెరిగిపోయినాయి, నిత్యావసర వస్తువుల ధరలు అన్ని పెరిగిపోయినాయి. ఎవరైనా పొరపాటున మనకే ఆరోగ్యం బాగలేకపోతే స్విమ్స్ ఆసుపత్రిలో కూడా వైద్యం చేసే పరిస్థితులే. నువ్వు పనిచేసే దగ్గరే నీకు వైద్యం జరగకపోతే యాక్సిడెంట్ జరిగినా మీరు పోయి ఈఎస్ఐ పోయి సంతకం తీసుకోనండి అని అంటారు. లేదంటే ఇంకేదన్నా అడిగినా రమాదేవి హాస్పిటల్లో పోండి అంటారు. ఆంధ్ర రాష్ట్రంలోనే గొప్ప ఆసుపత్రి స్విమ్స్ అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మంచిదే, కానీ ఆ ఆసుపత్రిలో పనిచేసే కార్మికులకి ఏదైనా జరిగితే ఇక్కడ వైద్యం చేస్తున్నారా? అందుకని మేము అడిగేది స్విమ్స్ ఆసుపత్రిలో పనిచేసే కార్మికుల కుటుంబాలకు అందరికీ ఉచిత వైద్యం స్విమ్స్ లో కల్పించాలి అని చెప్పి అడగడం కోసం మనం ఇక్కడికి వచ్చింది. ఎవరయ్యా ఈరోజు స్విమ్స్ ఇంత అందంగా కనిపిస్తా ఉంది, బ్రహ్మాండంగా కనిపిస్తా ఉంది, ఆడ శుభ్రంగా ఉంది అని అంటే ఎవరు ఆ చెత్త ఊడుస్తున్నది, అక్కడ ఇతరత్ర పనులు చేస్తున్నది, రోగులకు అన్ని రకాల సేవలు చేస్తున్నటువంటి కనిపించే దేవుళ్ళు ఈ రోజు కాంట్రాక్ట్ కార్మికులు అనే విషయాన్ని మర్చిపోయి ప్రవర్తిస్తా ఉంది యజమాన్యాలంతా కూడా. ఈ రోజు కూలోడు కూడా మగపెట్టేందుకు అన్నట్టుగా కార్మికులు కూడా జీతాలు ఎందుకు, కార్మికులు కూడా ఐడెంటిటీ కార్డు ఎందుకు, కార్మికులు కూడా యూనిఫామ్ ఎందుకు, కార్మికులు కూడా వైద్యం ఎందుకు, కార్మికులు కూడా అన్నం ఎందుకు తినేది, వీళ్ళందరూ కూడా ఆహారం తీసుకోవాలా, వీళ్ళకి ఇండ్లు ఉండాలా అన్నట్టుగా తయారైపోయింది. లక్షల రూపాయల జీతాలు తీసుకునే వాళ్ళందరూ బాధ్యతగా ఆలోచించాలి. ఈ రోజు మీకున్నట్టే పసిబిడ్డలు మా ఇండ్లలో ఉన్నారు, మీకున్నట్టే ముసలి వాళ్ళు మన ఇండ్లలో ఉన్నారు. మీకున్నటువంటి మీ బిడ్డలు ఎట్లయితే బట్టల కోసమో లేదా విద్య కోసమో వైద్యం కోసమో ఇబ్బంది పడుతుంటారో మా బిడ్డలు కూడా అదే రకంగా ఉంటారు. మా బిడ్డలు కూడా అన్నం తింటారు, మా బిడ్డలు కూడా ఆహారాన్ని తీసుకుంటారనే విషయాన్ని మర్చిపోతా ఉన్నారు.
మీకు వచ్చే జీతాలు లక్షల రూపాయలు మీకు చాలకుండా ఉంటే మాకొచ్చే పదివేలు పన్నెండు వేలు ఎట్లా సరిపోతాయనే విషయాన్ని మనం ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఈ రోజు డైరెక్టర్ గారికి ఏమైనా బియ్యంని ఆయనకి వంద రూపాయలు రెండు వందల రూపాయలు కేజీ కొంటాడా? లేదు కాంట్రాక్ట్ కార్మికులు మీకు తక్కువ జీతాలు కాబట్టి మీకేమన్నా ఈ రోజున పది రూపాయలకు ఐదు రూపాయలకు బియ్యం ఇస్తా ఉన్నారా? లేదు కూరగాయలు ఏమన్నా కొనాలంటే డైరెక్టర్ కు పెద్ద జీతం కాబట్టి డైరెక్టర్ కి ఎక్కువ రేటు, మీకు చిన్న జీతం కాబట్టి కార్మికులకి తక్కువ రేటుకి ఏమన్నా కూరగాయలు ఇస్తా ఉన్నారా? లేదు ఏమైనా నూనెలు కొనాలన్నా, ఏ వస్తువు కొనాలన్నా, బట్ట కొనాలన్నా, మీరు ఏ పని చేయాలన్నా కూడా ఈ రోజు ఎక్కువ సంపాదించే వాళ్ళకి ఎక్కువ రేట్లు, తక్కువ సంపాదించే వాళ్ళకి తక్కువ రేట్లు అంటే అర్థం చేసుకోవచ్చు. కానీ ఎక్కువ సంపాదించే వాళ్ళకైనా తక్కువ సంపాదించుకైనా రోడ్లోకి పోతే ఒకే రేటు ఉన్నప్పుడు మాది న్యాయమైనటువంటి పోరాటం ఎట్లా కాదు, మేము జీతాలు పెంచండి అని అనడం అనేది తప్పెట్లా అవుతుందని చెప్పి మేము అడుగుతాం. నిన్న నేను డైరెక్టర్ గారితో నేరుగా మాట్లాడినా, జీతాలు పెంచాలని చెప్పి. కాబట్టి ఈ న్యాయమైన సమస్య పరిష్కారానికి మీరు తోడ్పడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు టీటీడీ పరిపాలనా భవనం దగ్గర నిన్ననే డైరెక్టర్ గారికి నేను చెప్పడం జరిగింది. అందుకని ఈ రోజు మనం ఇక్కడ అడుగుతున్నది ఏమంటే టీటీడీ ఈఓ స్పందించాలా, ఏం జరుగుతుంది స్విమ్స్ ఆసుపత్రిలో తెలుసుకోవాలా, ఇక్కడ రక్షించండి, ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుందని చెప్పే చోట ఈ రోజు వెంకటేశ్వర స్వామి అందరినీ సమానంగా చూస్తాడు. సావుకారైనా లేదా కూలోడైనా, కులం లేదు మత రెడ్డైనా, కుమ్మరైనా, కమ్మరైనా, బ్రాహ్మణుడైనా, ఎవరైనా దేవుడి దగ్గర సమానమే అని చెప్పి మాట్లాడుతూ ఉంటారే. దేవుడి ఆసుపత్రిగా ఉన్నటువంటి స్విమ్స్ ఆసుపత్రిలో రెండు రకాలుగా కార్మికులు ఎందుకు, కార్పొరేషన్ లో కొందరెందుకు, కాంట్రాక్టర్ దగ్గర కొందరెందుకు, మొత్తం టీటీ స్వామి అంతా సమానమే, అంతా మంచిదే అని చెప్పి వెంకటేశ్వర స్వామి దగ్గర మీరు హితోపదేశాలు చేస్తా ఉంటారు. కానీ హాస్పిటల్లోకి వచ్చేటప్పటికి చేస్తూ అక్కడ రోగులకు అందరూ కూడా ఏ కష్టం లేకుండా చేస్తూ ఇక్కడ ధర్నాకు కూడా ఎంత పెద్ద ఎత్తున వచ్చారనంటేనే యాజమాన్యం అర్థం చేసుకోవాలి, వీళ్ళ కష్టం ఎట్లుంది, వీళ్ళ బాధలు ఎట్లా ఉన్నాయనే విషయాన్ని అర్థం చేసుకుని సహకరించాలి. ఈ టీటీడీ పరిపాలనా భవనం దగ్గర అక్కడ చూడండి, అక్కడ ఒక టెంట్ ఉంది, ఆ పక్క ఇంకో టెంట్ ఉంది. పేదవాళ్ళందరూ, బాధలకు గురయ్యే వాళ్ళందరూ కూడా మా బాధలు పరిష్కరించండి అని చెప్పి ఇక్కడ కోరడానికి వచ్చారు. ఈ రోజు స్విమ్స్ కార్మికులు కూడా అదే రకమైనటువంటి కోరికతో వచ్చారు. ఇక్కడ మనం ధర్నా చేపట్టామనంటే దాని అర్థం ఏమనంటే ఈ సమస్యని వేగంగా టీటీడీ చైర్మన్ పిఆర్ నాయుడు గారు, ఈఓ శ్యామలరావు గారు, జేఈఓ వీరబ్రహ్మం గారు దీన్ని టేకప్ చేసి పరిష్కారం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను వాళ్ళందరినీ కూడా.
ఈ రోజు మనం వచ్చింది అన్ని కార్యక్రమాలు ఆడ బహిష్కరించేటికి రాలా. లీవ్ లో ఉండేవాళ్ళు నైట్ అంతా డ్యూటీ చేసిన వాళ్ళు కూడా ఈడొచ్చి కూర్చొని ఉన్నారు. మధ్యాహ్నం నుంచి డ్యూటీకి పోవాల్సినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ వచ్చేసి ఉన్నారు. పసిబిడ్డని లేదంటే బిడ్డలను వదిలేసి అక్కడ ఇంటికాడ ఉన్నటువంటి పనులన్నీ వదిలేసి అన్నం కూడా ఇళ్లలో చేసుకోకుండా ఇక్కడికి వచ్చి కూర్చొని ఇంతమంది మహిళలు బాధపడుతున్నారంటేనే అర్థం చేసుకోవాలి టీటీడీ యాజమాన్యం. అందుకని నేను ఈఓ గారికి, చైర్మన్ గారికి, ఇక్కడ ఉన్న జేఈఓ గారికి రిక్వెస్ట్ చేసేది ఏమంటే, వీళ్ళు అడుగుతున్నటువంటిది న్యాయమైనటువంటిది, వీళ్ళందరికీ జీతాలు పెంచాలని చెప్పి CITU తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందరికీ వేతనాలు పెంచాలి. ఆఖరికి ఎఫ్ఎంఎస్ లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఐదు వేల రూపాయల వేతనం పెరిగింది. కానీ స్విమ్స్ లో పనిచేస్తున్నటువంటి కార్మికులకి వేతనం పెంచకపోవడం అనేది ఏ రకంగానూ న్యాయం కాదు. వెంటనే వీళ్ళందరికీ జీతాలు పెంచాలి. ఈ వివక్షను మాని కార్మికులందరినీ ఒకటిగా చేయాలి. శానిటేషన్ అనే పేరు తీసేసి వార్డు బాయ్స్ మల్టీ పర్పస్ వర్కర్లుగా మనం గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ అడగడం కోసం అనేది వచ్చింది. అందుకని టీటీడీ యాజమాన్యం ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ ధర్నా ఉద్దేశం ఏంటంటే, ఇది ఆరంభం మాత్రమే విషయాన్ని అర్థం చేసుకోవాలా. ఈ ఆరంభాన్ని గౌరవంగా పరిష్కరించి ఈ కార్మికుల కష్టాన్ని పరిష్కరించడానికి తోడ్పడాల. ఈ రోజు మనం వచ్చింది యుద్ధం చేయడం కోసం కాదు, ఈ రోజు కాగితం ఇవ్వడం కోసం, మా కష్టాన్ని ఈ ఎర్రటి ఎండలో ఈఓ గారికి చెప్పుకోవడం కోసం వచ్చింది. మా నాయకులందరూ కూడా పోయి లోపల పోయి వినతి పత్రం ఇస్తారు, వాళ్ళు తీసుకెళ్లి ఆ వినతి పత్రం ఇప్పించే పని చేస్తాం. మనం ఇక్కడ కూర్చున్నది ఏంటంటే, వినతి పత్రాలు గతంలో ఇవ్వక కాదు, డైరెక్టర్ గారికి ఇచ్చినాం, ఎంఎస్ గారికి ఇచ్చినాం, జేఈఓ గారికి ఇచ్చినాం, ఈఓ గారికి ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం. ఎవరికి ఇచ్చినా సమస్య పరిష్కారం కాల. ఈ రోజు ఇక్కడికి వచ్చి ఎందుకు కూర్చున్నామంటే, లోకానికి చెప్పడానికి, తిరుపతి ప్రజలకు చెప్పడానికి, స్విమ్స్ కార్మికులు ఎంత కష్టంలో ఉన్నారో మీరందరూ మాకు అండగా నిలబడ్డండి అని చెప్పి చెప్పడం కోసం వీధుల్లోకి వచ్చి కూర్చోవడం జరిగింది. ఈ పోరాటం మరింత ఉధృతం కాకముందే, ఈ పోరాటానికి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ప్రకటించి వీధుల్లోకి రాకముందే, ఇతర సంఘాలన్నీ కూడా మీకు మద్దతుగా రాకముందే, పెద్ద సమస్య కాకముందే ఈ సమస్యని పరిష్కరించాలని చెప్పి మీ అందరి తరఫున నేను ఈఓ గారికి, టీటీడీ ఉన్నతాధికారులకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు అందరికీ మరొకసారి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మహిళలు పెద్ద సంఖ్యలో వచ్చారు, మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ ఐక్యతను మీరు కొనసాగించండి. ఏ కష్టం వచ్చినా కూడా ఈ ఐక్యతకు చేటు తెచ్చే పద్ధతిలో ఉండొద్దు. మీరందరూ ఒకే మాట మీద ఉండండి, మీ సమస్యలు వేగంగా పరిష్కారం అవుతాయని చెప్పి తెలియజేస్తూ మీకు అందరికీ నేను పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తూ సెలవు. నమస్కారం.